హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పెసరపప్పుతో ఊతప్పం ఇంకా ఇడ్లీ చేశానండి. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే దాంతోపాటు ఒక రెండు స్పూన్ల మినపప్పుని తీసుకున్నానండి. వీటిని ఒక గిన్నెలోకి వేసుకుని రెండు మూడు సార్లు కడిగి మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక మూడు గంటల్లో నానిపోతుంది, లేదంటే రెండు గంటలైనా సరిపోతుంది. మూడు గంటలకి పప్పు బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కడిగి గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దానికంటే ముందు కొద్దిగా కారం తగలడం కోసం దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పప్పుని గ్రైండర్లో వేసుకుని అస్సలు నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలంటే మనం రవ్వ కలిపినప్పుడు వేసుకోవచ్చు, సరిపోకపోతే ఫస్టే వేయకూడదు వాటర్. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. మెత్తగా బాగా గ్రైండ్ అయింది పప్పు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకోకపోయినా పర్వాలేదండి, కలర్ కోసం మాత్రమే వేసాను. ఒకవేళ వద్దనుకుంటే మానేయచ్చు. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మంచి కలర్ వచ్చింది, రవ్వ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పిండిలోకి కలుపుకోవాలి. ఇక్కడ కొద్దిగా పిండిని నేను వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. దాన్ని ఏం చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. మిగిలిన పిండిలో వేపుకున్న రవ్వ, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి. ఎప్పుడు మినపప్పుతోనే ఊతప్పం కాకుండా ఇలాగ డిఫరెంట్గా పెసరపప్పుతో కూడా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కలుపుకున్న పిండిని ఊతప్పంలాగా వేసుకోవాలండి. పలసగా స్ప్రెడ్ చేయకూడదండి. ఇలాగా మనకి ఊతప్పం కాబట్టి ఇలా వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పైనుండి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకుని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి.
ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుందండి ఇది ఉడకడానికి. ఐదు నిమిషాలకి ఇలా ఉడికిపోయిందండి. దీన్ని రెండో వైపు తిప్పుకోవాల్సిన అవసరం లేదు. పైన ఆనియన్స్, క్యారెట్ తురుము ఉన్నాయి కదా, అవి మాడిపోతాయి, అందుకే రెండో వైపు తిప్పుకునే అవసరం ఉండదండి. ఇలా ఒక సైడ్ వేగితే సరిపోతుంది. మనకి ఊతప్పం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అదే పిండితో ఇడ్లీ వేసుకుంటున్నాను. ఒక ఇడ్లీ రేక్ తీసుకుని దానికి ఆయిల్ రాసుకున్నానండి. ఆయిల్ రాయడం వల్ల ఇడ్లీ రేక్కి అంటుకోకుండా ఉంటుంది కదండి, అందుకోసం ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకున్నాక పిండిని ఇడ్లీలాగా వేసుకోవాలి. నేను దీనికన్నా ముందే పెసరపప్పుతో ఇడ్లీ వీడియోని షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి ఎవరైనా చూడని వారు ఉంటే ఆ ఇడ్లీ వీడియోతో పాటు చాలా సింపుల్గా చేసుకునే కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి వాటిని కూడా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ రేకుని ఇడ్లీ స్టీమర్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఆవిరిలో ఉడికించుకుంటే మనకి ఇడ్లీ రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా పెసరపప్పుతో ఊతప్పం అలాగే ఇడ్లీ రెడీ అయిపోతాయి. ఎప్పుడు మినపప్పుతోనే కాకుండా ఇలా పెసరపప్పుతో డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీ రవ్వతో కానీ లేదంటే పిండి పులవడం అలాంటిది ఏమీ ఉండదండి. ఒక రెండు గంటలు పప్పు నానడానికి తీసుకుంటుందండి టైము, అంతేకాని చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ టిఫిన్ మనం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీ. దీన్ని మనకు నచ్చిన ఏ చట్నీతోనైనా తినొచ్చండి. మన ఛానల్లో ఇలాంటివి టేస్టీగా అలాగే సింపుల్గా చేసుకునే కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. నచ్చితే వాటిని కూడా చూసి లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.